మనకి ఏ విషయంలో కూడా గెలవడం చేత కాకపోతే ఇతరుల మీద మనం నిందలేసేస్తే అది సక్సెస్ అవుద్ది. ఎందుకంటే నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వచ్చేస్తుంది అంటారు, అది వాస్తవమే. ఇప్పుడు రాహుల్ గాంధీ కావచ్చు, లేదా కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళు లోపాలు సరి చూసుకోరు. అసలు ఎక్కడ లోపం ఉందన్నది చూసుకోరు. అది వ్యవస్థ లోపము చూడరు, పార్టీ పరంగా లోపం చూడరు, అధికారులు నాయకుల మధ్య ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని కూడా గమనించకుండా ఓట్ చోరీ అని కావచ్చు, లేకపోతే ఈవీఎం స్కామ్ అని చెప్పేస్తారు. సింపుల్గా గెలవడం చేతకాక ఈ మాటలు అంటున్నారు కదా. ఇప్పుడు అలాగే ఎక్కడైనా బాంబ్ బ్లాస్ట్ జరిగితే అది బీజేపీ చేసింది. ఎందుకంటే ఎన్నికల స్టంట్ కోసం ఇప్పుడు బీజేపీ ఇలా చేస్తుందంటూ ఇప్పుడు ప్రతిపక్షాలకు చెందినటువంటి ఒక వాట్సాప్ యూనివర్సిటీ ఉంటుంది. మనం నేరుగా ఎదుర్కోలేకపోతే ఇలాంటి ఆరోపణలు చేస్తే వెంటనే వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఇలాంటివి తొందరగా ప్రజలకు చేరుతాయి. ఇప్పుడు పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో మనతోటి గెలవలేకపోయింది. భారత్లో ఉగ్రదాడి చేస్తేనే భారతదేశానికి మనం ఏదైనా చేసినట్లు, అంటే అది ఒక యుద్ధం గెలిచినట్లు, అది ఒక జిహాదీ యుద్ధం. అలాగే ప్రతిపక్షాలు కూడా అంతే, ఎన్నికల ముందు ఇలాంటి స్టంట్లు చేస్తుంటది బీజేపీ, ఇలా చేయడం వల్ల ఎన్నికలకి సింపతి. అసలు ఇలాంటివి జరిగితే కేంద్ర ప్రభుత్వానికి ఎంత చెడ్డ పేరు వస్తుందో ఆ మాత్రం బుద్ధి బుర్ర జ్ఞానం ఉండదా? సరే, ఇవన్నీ పక్కన పెడదాం. మరి కాంగ్రెస్ గత అరవై సంవత్సరాల పరిపాలనలో దాదాపు పద్దెనిమిది వేలు ఈ చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఇలాంటి టెర్రర్ అటాకులు జరిగాయి. అంటే కాంగ్రెస్ ఈ విధంగానే చేసిందనే దాని ఉద్దేశం. అంటే ఒప్పుకుంటున్నారు మీరు, కాంగ్రెస్ గతం ఇలాగే చేసింది, అందుకే అరవై సంవత్సరాల అధికారంలో ఉంది, బీజేపీ కూడా అలాగే చేస్తుందనే మీ ఉద్దేశం. రెండు వేల ఎనిమిదిలో ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడులు ఆ విధంగానే చేసినవే. పంతొమ్మిది వందల తొంభై మూడులో దావూద్ ఇబ్రహీం చేసినటువంటి అల్లర్లన్నింటికీ కాంగ్రెసే ప్రధాన కారణం, అంతేనా? రెండు వేల ఆరులో సబర్మతి రైల్లో జరిగినటువంటి ఆ మారణ హోమం ఏదైతే ఉందో ముంబై నగరం జీవితాంతం గుర్తుంచుకుంటుంది. నూట తొంభై మంది ఊచకోత కోయబడ్డారు. మరి రెండు వేల ఎనిమిదిలో నూట అరవై మూడు మందిని కాల్చి చంపేశారు. ఇక మామూలుగా ఈ గోకుల్ చాటు లేకపోతే లుంబిని పార్క్ లాంటి ఘటనలు లెక్కే లేదు. ఇప్పుడంటే గత పది సంవత్సరాల నుంచి సర్జికల్ స్ట్రైక్ జరుగుతున్నాయి, కానీ అప్పుడు పెద్దగా ఏం లేవు. అప్పుడప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ కానీ పెద్దగా సర్జికల్ స్ట్రైక్ జరిగేది లేదు. ఈరోజు ఎన్నికల కోసం ఇప్పుడు బీజేపీ చేస్తే ఇప్పుడు దొరికినటువంటి ఉగ్రవాదులందరూ ఎవరు? నిన్న మొన్న దొరికినటువంటి ఉగ్రవాదులు ఎక్కడి నుండి వచ్చారు? బీజేపీ ప్లాన్ చేసిందా? ఆ మొహియుద్దీన్ని, ఆ మిగతా ఉగ్రవాదుల్ని వాళ్ళు బయటే కదా ఉన్నారు. వాళ్ళు మీడియా దగ్గర మమ్మల్ని బీజేపీ నియమించిందని చెప్తే బీజేపీ ఉంటుందా ఈ దేశంలో? సిగ్గులేని వెధవలు, చేతకాని వెధవలు మాట్లాడేటటువంటి మాటలు. ఇన్ని ఉగ్రదాడులు జరిగే కాంగ్రెస్ హయాంలో ఆ విధంగానే జరిగి అధికారంలోకి వచ్చిందనమాట. ఇక్కడ మరి సపోర్ట్ చేస్తున్నటువంటి వెధవలు ఎంతమంది ఉన్నారు? ఈ దేశంలో ఉగ్రదాడి జరగకుండా ఉండాలంటే కేవలం సైన్యం బార్డర్లో ఉంటే సరిపోదు. ఈ దేశంలో ఉన్నటువంటి దేశ ద్రోహుల్ని వెంటనే ఎన్కౌంటర్ చేసి పారేయడమో లేకపోతే వాళ్ళ వాళ్ళ దేశానికి వాళ్ళని పంపించేయడం చేస్తే తప్ప ఈ దేశంలో ఈ బాంబులు బ్లాస్ట్ అనేది జరగకుండా ఉండదు. ఇది మాత్రం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వెధవ మాట్లాడుతున్నాడు కదా, ఆ మాటలకి ప్రతి ఒక్కడు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. గత అరవై సంవత్సరాలుగా ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది ఎవడు? ఇక్కడ సపోర్ట్ చేస్తున్నది ఎవడు? ఆ సపోర్ట్ చేస్తున్నటువంటి వాడిని మళ్ళీ సపోర్ట్ చేస్తున్నటువంటి వాడెవడు? ఏ రాజకీయ నాయకులు ఈ తొత్తుల కింద పనిచేస్తున్నాయి? ఇవన్నీ మీరు ప్రశ్నించుకోవాలి. వెధవలాగా మాట్లాడడం కాదు.